హాయ్ హలో ఫ్రెండ్స్, ఇంకా ఫోరే ఫోర్ డేస్ ఉందండి వినాయక చవితికి. ఈ ఫోర్ డేస్లో కుట్టాల్సినవి చాలా ఉన్నాయి. అసలు ఎప్పటికైతే ఏంటో అనేసి భయం అయితే అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫాల్స్లు లైనింగ్ మొత్తం కూడా వాష్ చేసి తీసుకొచ్చేసాను షాప్కి. ఇవైతే ఇంకా స్టిచ్ చేయాలండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఫాల్స్లు అవి ఒక ఆవిడ సిక్స్ ఇచ్చిందండి. అంటే ఫాల్స్ మన దగ్గరే కుట్టించుకుంటుంది. సిక్స్ ఇచ్చింది, వాష్ చేసి ఇచ్చింది అనమాట తను. అవి స్టిచ్ చేస్తానని చెప్పి మొన్న ఇచ్చింది అనమాట. టూ డేస్ బ్యాక్ ఇచ్చింది. అంటే ట్యూస్డే ఇచ్చింది, వెనస్డే ఇస్తాను అని చెప్పాను, థర్స్డే ఇస్తానని చెప్పాను. కానీ నిన్నైతే ఇవ్వలేదండి. అసలు టైం లేదనమాట. షాప్కి వెళ్తానా బయటికి వెళ్తానా, ఇంక ఈ వర్క్ అంతా అలాగే ఉండిపోతుంది. ఇంక నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోవాలి కదా. ఇంక ఇది కట్ కూడా చేసేసాను. కట్ చేసి blouse అయితే స్టిచ్ చేయడానికి మిషన్ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. మిషన్ దగ్గర కూర్చున్నానా, ఇలా మొబైల్ ఒకటి పెట్టేసుకొని వీడియో అనేది ఏదైనా మంచి వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండేది పెట్టుకుంటానండి. ఈ మధ్య అయితే ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, పాడ్కాస్ట్స్, ఇంటర్వ్యూస్ ఇవి ఉంటాయి కదా, అవైతే చూస్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్గా అయితే బాగుంటున్నాయండి. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అందరిది ఒకేలాగా ఉండదు, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. అవి విన్నప్పుడైతే మనుషులు ఎన్ని రకాలుగా ఉన్నారా అనిపిస్తుంది అనమాట. ఎన్నో ఇంటర్వ్యూస్ చూశాను. అందరూ బయటకి నిజంగా చెప్పాలంటే బయటకి చాలా బాగా నవ్వుతూ ఉన్నా కూడా లోపల ఎన్నో తెలియని సంఘటనలు జరుగుంటాయి, మర్చిపోలేనటువంటి నిజంగానే. అసలు ఎంత ఫీల్ అవుతూ ఉంటారో అదంతా మర్చిపోయి నటించడము సీరియల్స్కి సినిమాస్కి అంటే అసలు నిజంగా చాలా గ్రేట్ అండి నిజంగానే. ఇలా చాలా ఇంటర్వ్యూసే చూశాను ఈ మధ్య, నేను అన్ని ఇంటర్వ్యూసే చూస్తూ వచ్చాను. యాక్ట్రెస్ యమున గారు ఉన్నారు కదా, అంటే మనకి మూగ ఏదో ఉందండి సీరియలు, మూగ మనసు ఏదో ఉందనమాట తనది. ఇప్పుడు సీరియల్స్లో కూడా నటిస్తుంది తనది. అసలు తనైతే ఎంత బాగా చెప్తుందంటే అంత బాగా చెప్తుంది చెప్పాలంటే నిజంగానే. హెల్త్ ఎలా ఉండాలి, ఎలా చూసుకోవాలి, మెంటల్ స్ట్రెంగ్త్ ఎలా ఉండాలి, అసలు మనకున్న స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి, అన్నీ కూడా ఇలా చాలా బాగా చెప్పిందనమాట. నిజమే కదా అనేసి అనిపిస్తుంది ఒక్కోసారి నిజంగానే అండి. అసలు తనైతే ఇప్పుడు స్పిరిచువల్గా ఎక్కువ దగ్గర అవుతుందంట నిజంగా అండి. మౌనంగా కూర్చొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకున్నా, లేదంటే మౌనంగా ఉండి ఏదైనా దేవుణ్ణి తలుచుకుంటున్నా అసలు ప్రశాంతత నిజంగా చాలా బాగుంటుందండి. నేను అదే కోరుకుంటున్నాను. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అసలు ఇప్పుడంతా అండి చెప్పాలంటే బాధ్యతలు, హస్బెండ్, పిల్లలు ఇదంతా వద్దు, తొందరగా ముసలిదాన్ని అయిపోతే గుడి దగ్గర ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. నిన్న మా అక్కతో కూడా చెప్పాను. మా అక్క పక్కన వాళ్ళకి చెప్తుంది, మా చెల్లికి ఇట్లా అనిపిస్తుందంట అని చెప్పేసి. నిజంగానే అనిపిస్తుంది అండి. నిజంగా నిద్ర రాదు ఒక్కొక్కసారి అయితే. అసలు స్ట్రెస్సు ఇవంతా కూడా ప్రెషర్ అంతా భరించలేమన్నమాట. అంటే నువ్వు చిన్న ఏజే కదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అనుకోవచ్చు. ఏజ్తో పర్లేదండి, ఏజ్తో పని లేదండి అసలు. ఈ స్ట్రెస్కి కానీ ఈ ప్రెషర్కి కానీ ఇదంతా కూడా ఏజ్తో సంబంధం లేదనమాట. ఇప్పుడు ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఉండనే ఉంటాయి. నిజంగా షాప్ పెట్టుకోకుండా ఉంటే ఇంట్లో ఉండి బాగా తిని నిద్రపోయేదాన్నేమో. ఈ మధ్య నిద్ర అంతా కరువు అయిపోయింది నాకైతే నిజంగా చెప్పాలంటే. ఆఫ్టర్నూన్ బాగా పడుకొని లేచి షాప్కి వెళ్ళేదాన్ని. ఇప్పుడు నిద్రపోవటమే లేదనమాట. ఈరోజు కాసేపు అలా పనుకున్నానా, కొద్దిగా ఎండ బట్టలు వేసానండి పైన, కొద్దిగా ఎండగా ఉంది. ఒక్కోసారి వాతావరణం మారిపోతుంది, చల్లబడిపోతుంది. వర్షం వస్తుందా, బట్టలు ఇప్పుడు తీయాలా, పడుకుందాంలే వర్షం రాదు ఎండగా వస్తుందిలే అని చెప్పేసి ఇలా ఒక పడుకున్న ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ లేచింటానండి. అలా అయిపోయిందనమాట. అలా ఉంటుంది. ఇప్పుడు three forty five voice over ఇచ్చే టయానికి ఈ త్రీ ఫార్టీ ఫైవ్ అయింది కదా, టీ పెట్టుకున్నాను. అది చల్లారేలో కొద్దిగా వేడిగా తాగలేనండి. వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసేద్దాము. టీ తాగి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. నేను వెళ్ళేసరికి ఫోర్ అవుతుందా, ఫోర్కి వెళ్ళాను అనుకోండి, ఒక ముక్కాలు అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటే మళ్ళీ షాప్ క్లోజ్ చేసి పిల్లల్ని తీసుకొని వచ్చేసి మళ్ళీ షాప్ ఓపెన్ చేయాలన్నమాట. ఒక్కోసారి అనిపిస్తుంది ఎందుకు ఒకేసారి ఫోర్ ఫార్టీ ఫైవ్కి వెళ్తే సరిపోద్ది కదా అని చెప్పేసి. లేదు, ఈ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న ఒక టెన్ టెన్ ట్వంటీ మినిట్స్ ఉన్నా కూడా స్టిచ్ చేయొచ్చు కదా ఏదో ఒకటి అనేసి అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి వెళ్తాను. చెప్పాను కదా సిక్స్ శారీస్ ఇచ్చారండి ఫాల్స్కి ఒక ఆవిడే. మొన్న ఇచ్చారనమాట, ట్యూస్డే ఇచ్చారు, థర్స్డే ఇస్తా అన్నాను. ఇంకా నిన్న కుట్టలేదు, ఎట్లో తను రాలేదు. ఈరోజు మార్నింగ్ ఓపెన్ చేసి పూజ చేసుకున్న టైంలో ప్రసన్న కుట్టావా అని చెప్పేసి వచ్చిందనమాట. ఇంకా అదే కుడుతున్నాను. ఒక శారీ ఫాల్ అయిపోయింది, మధ్యలో ఆగిపోయింది అనమాట మోటార్ అనేది. అదేంటి రన్ అవ్వట్లేదండి. ఇంకా వీల్కి థ్రెడ్ ఎక్కిచ్చేసుకొని కుట్టాల్సి వస్తుందేమో, మోటార్ లేకుండా ఇంకా కాలుతోనే స్టిచ్ చేయాల్సి వస్తుంది. అది జిగ్జాగ్ మిషన్ అయితే. ఇంకా చూద్దాం, వెళ్ళాలనేసి అనుకుంటున్నాను, తొందరగా వెళ్ళాలి. వెళ్ళేసి ఆ పని చేసుకుంటే తను ఈవినింగ్ నేను గుడికి వెళ్ళే టయానికి ఇలా వస్తాను ప్రసన్న, అప్పుడు తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. కూర్చున్నాను. తను అటు వెళ్ళగానే ఇంక స్టిచ్ చేద్దామని ఒక ఫాల్ అయిపోయింది. రెండో ఫాల్కి ఇంకా మోటార్ అయితే ఆగిపోయిందనమాట. హ్యాండ్స్ కానీ జాయింట్ పడిందండి. అసలు బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టాలి ఇప్పుడు. నార్మల్గా థ్రెడ్స్ పెట్టడానికి కూడా క్లాత్ లేదు. రెడీమేడ్ థ్రెడ్స్ అయితే పెట్టేస్తాను. హ్యాంగింగ్స్ కావాలి కదా హ్యాంగింగ్స్కి, అది ఎలా చేయాలో ఏంటో మరి చూడాలి. పీసెస్ ఏమన్నా ఉన్నాయి శారీలో. ఇంకా శారీకి ఫాల్ వేయలేదు నేను, మర్చిపోయాను. దాంట్లో క్లాత్ తీసేసి పెట్టేసేయచ్చు. తిన గురించి చెప్పలేదు కదా, మర్చిపోయాను. వన్ ఫిఫ్టీకి blouse కుడతావా అని చెప్పేసి వచ్చిందండి. చాలా కోపం వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఇంకా కస్టమర్స్ని పోగొట్టుకుంటే రారు కదా, ఒక్కసారి వచ్చిన వెంటనే ఇంకా కుట్టము అంత కుట్టము అంటే కనుక ఇంకా తను చెప్పలేం. మన స్టిచ్చింగ్ నచ్చితే మళ్ళీ మళ్ళీ రావచ్చు, డైలీ కస్టమర్ అయిపోవచ్చు అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను. వన్ ఫిఫ్టీకి అయితే కుట్టలేనక్క, టూ ఫిఫ్టీ అయితే స్టిచ్ చేస్తాను, లేదంటే లేదు అని చెప్పేసి నార్మల్గా చెప్పాను. మళ్ళీ ఓవర్లాక్కి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది, ఒకవేళ మీకు కావాలి అంటే ఓవర్లాక్ చేసేస్తాను అని చెప్పేసి అన్నాను. సరే కానీ టూ ఫిఫ్టీకే ఓవర్లాక్ మొత్తం అంతా అయిపోయేలాగా చూడు అని చెప్పేసి అనిందనమాట. ఎంత ఇంకొకటండి అనింది. సరే అని చెప్పేసి blouse తీసేసుకున్నాను, అక్కడికి అయిపోయింది. ఈరోజు మార్నింగ్ ఒకరు వచ్చారు, లైనింగ్స్కి అయితే వచ్చారనమాట. తను ఒక టూ శారీస్లో బ్లౌజెస్కి లైనింగ్స్ తీసుకున్నది. ఇచ్చాను. కొద్దిగా స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అసలు శారీస్ శారీస్ వస్తున్న కలర్స్కి లైనింగ్స్ కరెక్ట్ మ్యాచింగ్ రావన్నమాట. సెట్ అవుతాయి కానీ ఎక్కడో ఒకటి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది blouse పీస్కి అలాగే లైనింగ్కి. కరెక్ట్ కలర్ ఉంటే చూడవా అని చెప్పేసి అనిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా చూసి తనకైతే ఇచ్చాను. కొద్దిగా అటు ఇటు కరెక్ట్ కలర్స్ అయితే రావమా, ఇంకా ఇది సరిపోతుంది అని చెప్పేసి ఇచ్చాను. తను ఆల్రెడీ కట్టెల బ్యాగ్ ఉంటుంది కదా అండి, అది తీసుకువచ్చిందనమాట. దాంట్లో శారీస్ పెట్టుకొని వచ్చింది. దాంట్లో ఆల్రెడీ శారీస్ పెట్టుకొని వచ్చింది. తను వేరే చోట కొత్త ఆవిడ తెలియదండి, లైనింగ్స్కి మాత్రమే వచ్చింది. లైనింగ్స్ తీసేసి ఇచ్చాను. దీనికి కవర్ లేదా అని చెప్పేసి అడిగింది. Just two linings two falls అవి తను ఎలాగో కట్టెల సంచి తీసుకువచ్చింది, కట్టెల బ్యాగ్ దాంట్లో పెట్టుకొని వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోకుండా కవర్ లేదా అంటే, కట్టెల బ్యాగ్ తెచ్చారు కదా, మీరు ఇంకెలాగో బొటెక్కే వెళ్తున్నారు కదా, అక్కడ ఇస్తారు కదా, ఇంకా దాంట్లో పెట్టేసుకొని అలాగే ఇచ్చేయండి అంటే, అక్కడికి వెళ్తే మళ్ళీ కావాలి కవరు అని చెప్పేసి అనింది.
ఆల్రెడీ కట్టల బ్యాగ్ ఉంది, దాంట్లో శారీసే ఉన్నాయి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కనుక మళ్ళీ తను రిటర్న్ తెచ్చుకోవాలి కదా, తనకు ఒక కవర్ కావాలి అని చెప్పేసి ఇచ్చేదాన్ని. దాంట్లో ఏమీ లేవు, శారీసే బొటెక్లో ఇస్తుంది, లైనింగ్స్ తీసుకుపోయి ఇస్తుంది. కుట్టిన తర్వాత అదే కట్టల బ్యాగ్లో వాళ్ళు తీసుకొని వచ్చి ఇస్తారు, అంతే కదా అండి. కవర్ ఒకటి కావాలి అంటే లేదండి ఇలా తెచ్చారు కదా అలా తీసుకెళ్ళండి. ఒకవేళ మామూలుగా ఏం తీసుకురాకుండా లైనింగ్స్కి అవి వచ్చి వచ్చారనుకోండి, ఖచ్చితంగా నేనే కవరు ఒకవేళ నా దగ్గర లేకపోయినా కస్టమర్స్ ఉన్నా కూడా ఇచ్చి పంపించేస్తాను నేను, అలా ఇస్తాను. కట్టల బ్యాగ్ పెట్టుకొని కూడా కవర్ ఇస్తావా అని చెప్పేసి అడిగిందనమాట. అరే ఏంటక్క దీనికి కూడా నా అంటే, కొన్ని మాటలు అంటే వాళ్ళు మాట్లాడడము, మనుషుల్ని నేను చూస్తూ ఉంటాను కదా, ఒకలా అనిపిస్తుంది నాకు అసలు. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఇంకొక ఆవిడ కూడా ఉన్నింది అక్కడే, చూడు చూడు అక్క ఇలా చూడండి అడుగుతున్నది అంటే, ఏం చేస్తామమ్మా జనాలు అలాగున్నారు, ఇప్పుడు దాంట్లోనే పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు కదా ఆవిడ, మళ్ళీ కవర్ అవసరం ఆవిడకి అని చెప్పేసి ఆవిడ అనిందనమాట. ఇంకొక ఆవిడ కూడా. ఇక్కడైతే బ్లౌజెస్ అయితే నేను బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే జాయింట్ లైనింగ్కి పడింది, మెయిన్ పీస్కి కూడా జాయింట్ పడిందండి. మొత్తానికి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా శారీకి ఫాల్స్ ఇప్పుడు నేను ఆ ఫాల్స్లు ఎట్లా చేయాలో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. నిన్న అంటే తను డైలీ కస్టమర్ అండి, మొన్న మగ్గం కంప్యూటర్ వర్క్ కూడా ఇచ్చాను కదా, ఆ ఒక్క పాపకి లెహంగా తీసుకుందనమాట. నిన్న వీడియో కాల్ చేసి తీసుకుంది. తను ఇంకా నా చేతిలోకి బట్టలు అయితే ఇవ్వలేదు, ఇంకా అవి కూడా నాకే తీసుకొని వచ్చి ఇస్తుంది అనమాట. అవి ఎప్పుడు స్టిచ్ చేయాలో ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. లైనింగ్స్ సెట్ చేసుకోవడము, ఇవన్నీ ఫాల్సులు వేయడము, ఇదంతా చాలా బిజీ అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కొక్క టైంలో. ఒక్కొక్క టైంలో ఫ్రీ టైం ఎప్పుడు ఉంటుందిరా బాబోయ్ అనిపిస్తుంది. ఏం చేయలేం. నేను ఇంకా బిజీ అయిపోవాలనే కోరుకుంటాను. ఈ నాకు నాకు ఒకటే అండి, స్ట్రెస్ని ఎక్కువ నేను భరించలేను అనమాట. ఇంట్లో పిల్లలు ఎక్కువ అరుస్తున్నా, ఒకవేళ వాళ్ళు వాళ్ళు ఏదైనా చిన్నపిల్లలైనా కొట్లాడుకుంటారు కదా, ఆ కొట్లాటలు కానీ ఏదైనా గట్టిగా మాట్లాడినా కానీ ఏది కూడా నేను తీసుకోలేకపోతున్నానండి నిజంగానే. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఎక్కువ అరిచేసినా కూడా, వాళ్ళు ఏదైనా అల్లరి చేసినా నేను అరవాలన్నా కూడా అరవలేకపోతున్నాను. అది ఎక్కువగా ఎక్కువ అరుపులు వినడం కానీ ఇలా అన్నీ వింటుంటే ఇరిటేటింగ్గా ఉందన్నమాట. అసలు లైఫ్ ఇంత పీ పీస్ఫుల్గా ఎప్పుడు ఉంటుంది అనేసి అనిపిస్తుంది నాకైతే. ఇంకా నెక్స్ట్ మంత్ ఫస్ట్లో ఒక ప్లానింగ్ అయితే వేసుకున్నాను, నేను మా హస్బెండ్ ఇద్దరమే అని చెప్పేసి. చూద్దాం, కుదిరితే కనుక మేమిద్దరమే వెళ్ళాలనుకుంటున్నాము.
వెళ్ళాలన్నమాట. పిల్లలు ఇంకా మా మరిది ఉన్నాడు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా చెల్లెలు ఉంది, వాళ్ళని అక్కడే పెట్టేసి ఒక టూ డేస్ అయితే మేమైతే అరుణాచలం వెళ్ళాలి అనుకుంటున్నామండి. ఇద్దరమే ఆ శివయ్య దర్శనం ప్రశాంతంగా చూసుకొని అక్కడ ఉన్నవన్నీ నిదానంగా చూసుకొని రావాలి అనేసి అనుకుంటున్నాను. ఒకటైతే అనుకున్నది జరిగిందండి. అంటే తన అన్నారు ఇది అవుతే కనుక వెళ్దామ్మా అని చెప్పేసి. మేము వెళ్ళి త్రీ మంత్సే అవుతుంది అరుణాచలం వెళ్ళేసి. ఇది అవుతే మళ్ళీ వెళ్దాం అనేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి అనుకున్నాము, అది జరిగింది. ఇంకా వెళ్ళాలి ఆ శివయ్యనే. ఇంకా మాకు బాబాకు కూడా షిరిడి వెళ్ళాలనుకుంటున్నామండి. టికెట్స్ అవి బుక్ చేయాలనుకుంటున్నాము. టికెట్స్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయన్నమాట. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయంటే అసలు అస్సలు బుక్ అవ్వవండి. చాలా ఇబ్బంది పడ్డాం last six month eight months back, eight months కాదు సెవెన్ మంత్స్ బ్యాక్. కరెక్ట్గా మేము సంక్రాంతి టైంలో వెళ్ళామన్నమాట. సంక్రాంతి పండక్కి మేము షిరిడిలో ఉన్నాం. షిరిడికి కూడా ప్లాన్ చేసుకుంటున్నాము, చూద్దాం ఏది తొందరగా అయితే అది వెళ్ళిపోతాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.